ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. RELANGI TV ప్రేక్షకులకు నమస్కారం. 2026వ సంవత్సర కర్కాటక రాశి ఫలాల కార్యక్రమానికి స్వాగతం. మా ఛానల్ ద్వారా రాశి ఫలాలతో పాటు వాస్తు, జ్యోతిష్య, ఆధ్యాత్మిక, ధర్మ సందేహాల వీడియోలు కూడా అందిస్తున్నాం. మా ఛానల్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని తెలియచేస్తున్నాం. ఇక 2026వ సంవత్సరంలో కర్కాటక రాశి వారి యొక్క గోచార ఫలితాలను పరిశీలిస్తే ఈ సంవత్సరం బృహస్పతి వ్యయ, జన్మ, ద్వితీయ స్థానాలలో సంచారం, శని భాగ్యస్థానమందు సంచారం, రాహువు అష్టమ సప్తమ స్థానముల యందు సంచారం, కేతువు ద్వితీయ జన్మ స్థానములయందు సంచారం. ఈ యొక్క గ్రహాలు ప్రధానంగా కర్కాటక రాశి వారి యొక్క రాశి ఫలాలను ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం అనుకూల ప్రతికూల ఫలితాలు సమానంగా కనిపించుట చేత మిశ్రమ ఫలితాలుగా చెప్పవచ్చు. వ్యక్తిగతంగా నిదానంగా సత్ప్రవర్తనతో ఉండుట చేత సమాజంలో చక్కటి ఆదరణ లభిస్తుంది మీకు. అదే విధముగా కష్టతరమైనటువంటి పనులను జాగ్రత్త వహిస్తూ పట్టుదలతో నెరవేర్చుకోవలసినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది అని గుర్తించాలి. అదేవిధంగా మీరు కూడా తగిన జాగ్రత్తలు వహించి ఎంతటి క్లిష్టమైన కష్టతరమైన పనినైనా కూడా చివరకు విజయం పొందేటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీ కుటుంబ రీత్యా అన్నతమ్ములు, కుటుంబ పెద్దలు వంటి వారి యొక్క సహకారం కూడా మీకు లభిస్తుంది. ఇక ధన విషయానికి వస్తే అవసరానికి కావలసినటువంటి ధనం చేతికి అందుతుంది. దాని చేత ఆర్థికంగా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ సర్దుబాటు అవుతుంది. భూమి, నూతన గృహము లేదా పాత గృహము ఇటువంటి స్థిరాస్తులకు సంబంధించినటువంటి వ్యవహారములు గనక మీకు ఏమైనా ఉంటే అవి ముందుకు సాగేటువంటి అవకాశం కనిపిస్తుంది. పుణ్యక్షేత్రాల సందర్శన, దైవ దర్శనములు చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రాహువు గురువు ప్రభావము వలన కొన్ని మంచి ఫలితాలు కనిపిస్తున్నప్పటికీ కొన్ని చికాకులు చిక్కులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కనుక అన్ని విధాల జాగ్రత్తలు వహించాలి. ముఖ్యంగా తగిన ధనం లభిస్తుంది, ఆర్థిక పరమైనటువంటి ఉపశమనం లభిస్తుంది. అయితే ఖర్చులు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. కనుక ఖర్చు పెట్టే విషయంలో డబ్బు సాధ్యమైనంత పొదుపు పాటించవలసిన బాధ్యత ఉన్నది అని గుర్తెరగాలి. అదేవిధంగా ప్రయాణాల వసాతు చిక్కులు చికాకులు వచ్చే సూచనలు కూడా ఉన్నందున ప్రతి ప్రయాణ వ్యవహారమందు కూడా తగిన జాగ్రత్తలు వహించాలి. ఇంకా ఈ సంవత్సరం గృహ మార్పు, స్థాన మార్పు వంటివి జరిగే సూచనలు కొందరికి కనిపిస్తూ ఉన్నాయి. అకాల భోజనాలు చేయటం వలన ఆరోగ్య సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. కనుక తగిన వేళకు భోజనము చేస్తూ ఆరోగ్యమును కాపాడుకోవలసిన బాధ్యత మీదే అని గుర్తించుకోవాలి. చిన్నపాటి అనారోగ్య సమస్యలు కూడా ఉన్నాయి కనుక ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి, ప్రయాణాలలో జాగ్రత్తలు వహించాలి. ప్రమాదాలకు తావిచ్చేటువంటి పనులకు, రిస్క్ పనులకు దూరంగా ఉండాలి అని గుర్తించుకోవాలి. ఇక ఈ సంవత్సరం వృత్తి వ్యాపార రంగాల గూర్చి చూస్తే అన్ని రకాల వృత్తి వ్యాపారాలు కూడా భారీ లాభాలు రానప్పటికీ నష్ట శాతం తక్కువగా ఉండుట చేత సంవత్సరం మొత్తం మీద చూసుకుంటే సంతృప్తికరమైనటువంటి ఆదాయం లభించేటువంటి అవకాశం కనిపిస్తుంది. హోల్సేల్, రిటైల్ రెండు విధాల వ్యాపారాలు కూడా సజావుగా సాఫీగా సాగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాంట్రాక్టు రంగం, రియల్ ఎస్టేట్, యంత్రములు, యంత్ర పరికరములతో కూడినటువంటి వ్యాపారం, మిల్లు వ్యాపారం, గృహ నిర్మాణ రంగం, ఆయిల్ వ్యాపారం, కమ్యూనికేషన్ రంగం, ఇటువంటి రంగాలకు చెందిన వ్యాపారాలన్నీ కూడా మరింత సజావుగా సంతృప్తికరమైనటువంటి లాభాలతో ముందుకు నడిచే సూచనలు ఉన్నాయి. అయితే చేతి వృత్తుల వారికి మాత్రం సామాన్యమైనటువంటి లాభం వచ్చే సూచన ఉంది. కనుక చేతి వృత్తుల వారు తమకు చేతికి అందినటువంటి పనిని వదిలిపెట్టుకోకుండా, చేజార్చుకోకుండా వచ్చిన పనిని సద్వినియోగం చేసుకోవలసినటువంటి బాధ్యత ఉన్నది అని గుర్తించుకోవాలి. ఇక కళారంగం విషయానికి వస్తే పర్వాలేదు, కొద్దిపాటి ఒడిదుడుకులు, ఒత్తిడి కనిపిస్తున్నప్పటికీ సంవత్సరం మొత్తం మీద చూసుకుంటే సాఫీగా సజావుగా సాగే అవకాశం ఉంది. ఇక ఉద్యోగ రంగం విషయానికి వస్తే ప్రభుత్వ, ప్రైవేటు రంగ ఉద్యోగులందరికీ కూడా కాస్త ఒత్తిడి ఉంటుంది. ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మొత్తం మీద చూసుకున్నప్పుడు, సంవత్సరం మొత్తం మీద చూసుకున్నప్పుడు సానుకూల వాతావరణంలో చక్కగా సాగుతుంది అని చెప్పవచ్చు. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు చేయు వారికి అక్టోబర్ నెల నుండి అనుకూల వాతావరణం ఏర్పడే సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేయటానికి మంచి కాలంగా చెప్పవచ్చు. ఇక వ్యవసాయ రంగం విషయానికి వస్తే పర్వాలేదు, గ్రహస్థితి అనుకూలంగా ఉంది, ఉపశమనంగా ఉంటుంది. అయితే ప్రకృతి వైపరీత్యాలు, క్రిమి కీటకాలు, నకిలీ విత్తనాలు, ఇతరత్ర ఇటువంటి బాధల నుండి తగిన జాగ్రత్తలు వహించుకోవలసినటువంటి అవసరం ఉంది. అంటే ఇటువంటి విపత్తుల నుండి కాస్త నష్టాలు వచ్చే సూచనలు ఉన్నాయి. చక్కటి పంట పండినప్పటికీ కూడా కొద్దిపాటి ప్రకృతిపరమైనటువంటి నష్టాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కనుక ఈ జాగ్రత్తలన్నీ కూడా తీసుకుంటే గనక చక్కటి ఆదాయం లభిస్తుంది. ఇక రాజకీయ రంగం విషయానికి వస్తే అనుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. పార్టీ పదవి లేదా ప్రభుత్వంలో పదవి లేదా ఉన్నతమైనటువంటి గుర్తింపు లభించేటువంటి సూచనలు ఉన్నాయి. అయితే ప్రజా విమర్శలను కూడా ఎదుర్కొనవలసి రావలసిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నందున తగిన జాగ్రత్తలు వహించాలి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ఖర్చులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ యొక్క రాశి ఫలాలతో పాటు ఈ యొక్క వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలన చేసుకోవలసిన అవసరం ఉంది. ఇక ఈ సంవత్సరం చేయవలసినటువంటి శాంతి ప్రక్రియలు ఏమిటి అంటే, గురువారం రోజున బృహస్పతి గ్రహ శాంతి చేయించి శనగలు దానం ఇవ్వటం, అదేవిధంగా గురువారం రోజున శివాలయంలో శివ దర్శనము చేయటం, శివారాధన చేయటం చక్కటి ఫలితాలు ఇస్తుంది. అదేవిధంగా గురువారం శివారాధన చేయటం, శివాలయంలో శివదర్శన చేయటం చక్కటి శుభ ఫలితాలు ఇస్తుంది. అదేవిధంగా జనవరి నెల 2026 ప్రారంభం, జనవరి నెల నుండి అక్టోబరు నెల వరకు రాహుగ్రహ శాంతి చేయటం, రాహువుకు ఆవు పాలతో అభిషేకం చేయటం, మినువులు దానం ఇవ్వటం, దుర్గా పూజ చేయటం శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ రాహు శాంతి, దుర్గా పూజ శనివారము లేదా మంగళవారం చేయటం శ్రేయస్కరం. అయితే ముఖ్యంగా గుర్తించుకోవలసినటువంటి విషయం ఏమిటి అంటే, ఈ రాశి ఫలాలు అనేటువంటివి గోచారవశాత్తు చెప్పే సామూహికమైన, సాధారణమైన ప్రాధాన్యత, ఖచ్చితత్వము తక్కువగా ఉండే సామాన్య ఫలితాలు మాత్రమే. కనుక మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని కూడా రాశి ఫలాలకు సమన్వయపరిచినప్పుడే పూర్తి జాతక ఫలితాలు వస్తాయి అని గమనించాలి. లోకా సమస్త సుఖినో భవంతు.